నిజానికి ఈ పుస్తకం గురించి మాట్లాడాలని నాకు కూడా ఉంది. ఎందుకు అనంటే ఈ ఇందులో ఉన్న ఈ ముప్పై కవితలకి ముందు పరిచయస్తురాల్ని నేనే. మహేందర్ రాసిన తర్వాత దాన్ని ప్రశంసించడానికైనా విమర్శించడానికైనా ముందు ఉంది నేనే కాబట్టి ఖచ్చితంగా నేను దాని గురించి మాట్లాడాలి. ఈ ముప్పై కవితలలో మహేందర్ ముందు ఒక్క నిమిషం, బాలన్న మహేందర్ తక్కెట అని స్త్రీల గురించి కవిత రాసిండు. ఆ తక్కెట్లో ఇప్పటిదాకా వన్ సైడ్ మీ పురుషులందరూ ఉన్నారు, ఇంకో సైడ్ నేను ఒక్కదాన్నే ఉన్నా, నాకు రెండు నిమిషాలు ఎక్కువనే ఇవ్వాలి. సో ఆ ముప్పై కవితలలో మహేందరు బానిసత్వ వ్యతిరేకంగా ఆయన ఉద్దేశాన్ని చెప్పిండు. అవి ఆ కవితల్ని నేను ఒకటికి రెండు సార్లు చదివినాను, రెండుకి నాలుగు సార్లు చదివినాను. ఆ చదవడానికి కారణము ప్రూఫ్ రీడింగ్ నేనే చేయాలి కాబట్టి చదవాల్సి వచ్చింది. గుణించుకుంటే చదివిన పరిస్థితి మొదటిసారి నాది, రెండోసారి కూడా అదే, మూడోసారి కూడా అదే. కానీ అర్థం చేసుకోవడానికి సమయం పట్టినా అందులో నాకు అర్థమైంది ఆయన వ్యతిరేకానికి, బానిసత్వానికి వ్యతిరేకంగా రాసిండు. ఏ బానిసత్వాన్ని అని అంటే ఏ వర్గంలోనూ వదిలిపెట్టలేడు. స్త్రీవాదమే కావచ్చు, దళితవాదమే కావచ్చు, మైనారిటీ వాదమే కావచ్చు, రాజకీయ నాయకుల మడిమలొత్తుతూ ఉన్న మన మన యొక్క బానిసత్వాన్ని కూడా కవి దానికి వ్యతిరేకంగా ఈ పుస్తకాన్ని తీసుకొచ్చిండు. ప్రజల్లో చైతన్యం రావాలి అంటే మనలో చైతన్యం రావాలి, అది ఆయన బాగా ఆశించిండు, ఇంకా ఆశిస్తున్నాడు. ఆయన ప్రతి కవిత కూడా అట్లనే ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ కవితల్ని చూస్తున్నప్పుడు భయం అవుతుంది, ఎందుకు అయ్యా ఇంత టఫ్గా రాస్తున్నావు, అవసరమా అంటే ఫ్యామిలీలో నేను అంటే ఆయన భాగస్వామిని కాబట్టి కొంచెం భయం అనిపిస్తుంది. కానీ తర్వాత నేను నేర్చుకున్న దాంట్లో సామాజిక స్పృహ ఉంటే కథలు రాస్తారంట, మానసిక సంఘర్షణ నుంచి కవిత పుడుతుందంట. అట్లాంటి మానసిక సంఘర్షణ ఆయన ఎదుర్కొంటున్నప్పుడు చాలాసార్లు నేను వద్దులే ఇంత అవసరమా అని అనుకున్నా. ఆయన ఆ సంఘర్షణకి ఒక కవిత రూపాన్ని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ కవిత అవసరమే, నేను ఒక సాహిత్య సహచరిగా అవును ఈ కవిత అవసరం, ఇప్పుడు అవసరం. ఈ కవి ఈ బానిసత్వ వ్యతిరేక కవితల్ని ఇంకో ఇంకో భాషలో కూడా, అంటే సహజంగా మనం మాట్లాడే సరళమైన భాషలో కూడా రాయొచ్చు. కానీ ఇదే తెలంగాణ భాషలో ఎందుకు రాసినావు అనే ప్రశ్నకి ఆయన చెప్పిన జవాబు, తెలంగాణ వచ్చి రాకన్నా ముందు మనమంతా ఫైట్ చేసింది తెలంగాణ భాష కోసం కూడా. అట్లాంటిది తెలంగాణ వచ్చిన తర్వాత మరి తెలంగాణ భాషకి ఏమైనా పట్టం కట్టినరా అనంటే కనీసం దానికి ఆ గుర్తింపు కూడా లేకుండా పోతుంది. అందుకే నేను ఈ భాషను ఇందులోనే రావాలని నేను ఆశిస్తున్నాను అని అది నేను ముందు మాటలో కూడా రాసినాను.
ఆయనతో నేను మాట్లాడి ముఖాముఖిగా మాట్లాడిన సందర్భాన్ని అందులో కోట్ చేసిన. సో ఆయన అన్ని యాసల భాషలలో రాయగలుగుతాడు, కానీ ఆయన పుట్టి పెరిగిన ఆ భాషలోని ఆ ఆ ప్రాంతంలోని ఎక్కువ పదాలని ఇందులో తీసుకొచ్చేసరికి ఇది కేవలము మాదిగ తత్వాన్ని ఇందులో చెప్పిండు, కింది తరగతుల తత్వాన్ని ఇందులో తీసుకొచ్చిండు. ఇది ఇది సెకండ్. అసలు ఆయన ముందు చెప్పాలనుకునింది ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా అన్ని వర్గాలలో ఉండేటటువంటి బానిసత్వాన్ని వ్యతిరేకించాలనుకున్నాడు. ఆ ఆ వ్యతిరేకి ఆ వ్యతిరేకతను ఎట్లయితే రిటర్న్ చేయాలి అనేది, జనాలు ఎట్లా చైతన్యం పొందాలి అనేది కూడా ఆ కవిత చివరిలో చెప్తాడు. ఇంకో విషయం చెప్పాలి, ఈ ఈ పుస్తకం మొత్తం కూడా ఒక జ్ఞానమైన ఆయుధం. ఓ పుస్తకంలో నేను చదివినాను అసలు జ్ఞానం అంటే ఏంటిది, నిజాయితీ, సృజనాత్మకత, నిర్భీతి, ఈ మూడు కలగలిపిందే జ్ఞానం. ఆ జ్ఞానవంతమైందే ఈ తడా పుస్తకం. మహేందర్ గారు సహచరిగానే కాదు, సాహిత్య స్నేహితురాలిగా నేను మీకు కంగ్రాట్స్ చెప్తున్నాను. Once again congrats. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వచ్చిన ఆత్మీయులందరికీ మరోసారి కృతజ్ఞతలు.
Thank you అమ్మా. అంటే.